భారత క్రికెటర్ రజత్ పాటిదార్ కొన్ని రోజుల పాటు వాడిన ఫోన్ నెంబర్ను ఛత్తీస్గఢ్లో ఒక వ్యక్తికి కేటాయించారు. దాంతో ఆ నెంబర్ ఇంకా క్రికెటరే వాడుతున్నాడని భావించి చాలామంది క్రికెటర్లు ఫోన్ చేసి అతనితో మాట్లాడే ప్రయత్నం చేశారు. అయితే తనకి ఫోన్ చేస్తోంది క్రికెటర్లు అని తెలియక ఆ వ్యక్తి జోక్లు వేశాడు. ఈ కాల్ చేసిన వారిలో విరాట్ కోహ్లీ, డివిలియర్స్ వంటి స్టార్స్ కూడా ఉన్నారు. ఇటీవల ఛత్తీస్గఢ్లో మనీష్ అనే వ్యక్తి ఒక జియో సిమ్ కొన్నాడు. ఆ తర్వాత తన ఫోన్లో వేసి వాట్సాప్ యాక్టివేట్ చేసుకోగా వెంటనే డీపీగా Royal Challengers Bengaluru captain Rajat పాటిదార్ది pick వచ్చింది. ఏదో పొరపాటున అలా వచ్చి ఉంటుందని అతను లైట్ తీసుకున్నాడు. కానీ ఆ తర్వాత ఆ నెంబర్కి కోహ్లీ, డివిలియర్స్, యష్ దయాళ్ వంటి క్రికెటర్ల నుంచి ఫోన్లు రావడం మొదలైంది. పాటిదార్ కొంతకాలం ఆ సిమ్ను ఉపయోగించకపోయేసరికి టెలికాం నిబంధనల ప్రకారం అది డీయాక్టివేట్ అయింది. ఆ సిమ్నే మనీష్కు కేటాయించారు. విషయం ఆలస్యంగా గ్రహించిన పాటిదార్ తన సిమ్ను తనకు ఇప్పించాలని పోలీసులను కోరగా మనీష్ అంగీకారంతో ఆ సిమ్ను తిరిగి పాటిదార్కు అందజేశారు.